Everyone, good morning అండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసి ఉమెన్కి కంపల్సరీ అయిన Supplements ఏంటో వాటి గురించి తెలుసుకుందాం అనమాట, ఓకేనా? మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఉమెన్ వెయిట్ లాస్తో సంబంధం లేదు, వెయిట్ గెయిన్తో సంబంధం లేదు, దేంతో సంబంధం లేదు, మనం హెల్దీగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్దీగా ఉంటేనే మన ఫ్యామిలీని కానివ్వండి అందరినీ కూడా హెల్దీగా చూసుకోగలం. జనరల్గా చూడండి, ఏ ఇంట్లో అయినా సరే మదర్ సిక్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది, బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడం, పిల్లలు ఆ పని చేయటం, ఇదంతా ఉంటుంది. సో ఉమెన్ హెల్దీగా ఉండటం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఈ వీడియో ఉమెన్ హెల్త్ కాబట్టి నా సైడ్ నుంచి జనరల్గా వెయిట్లో ప్రెగ్నెన్సీ తర్వాత వెయిట్ పెరుగుతారు అనేది ఉంది. అండ్ ప్రెగ్నెన్సీ వచ్చాక డెలివరీ తర్వాత కూడా ఏ ఫుడ్ తినమన్నా తీసుకోబోయినా కూడా ఒకంత ఆలోచిస్తారు, వెయిట్ పెరిగిపోతాం వెయిట్ పెరిగిపోతామని. అసలు వెయిట్ పెరగడం అనేది ప్రాబ్లమే కాదు, చాలా ఈజీగా మీరు తగ్గిపోవచ్చు, మీ చేతుల్లోనే ఉంటుంది. అండ్ కాకపోతే నా సైడ్ నుంచి ఒక సలహా ఏంటి అంటే, ఎవరైనా సరే మ్యాక్సిమం సెవెన్ ఇయర్స్ వరకు కూడా పిల్లలకి ఫుడ్ పెడుతూ ఉంటారు. పిల్లలకి ఫుడ్ పెట్టే ముందు ఫస్ట్ మీరు తినేసేయండి, ఇది నా సైడ్ నుంచి ఒక సలహా అనమాట. సో అప్పుడు వాళ్ళకి పెట్టేది వాళ్ళకి మిగిలింది తినకుండా ఉంటాము, సగం వెయిట్ తగ్గే పని తగ్గిపోతుంది, ఓకేనా? సో ఇది ఫాలో అవ్వండి. లేదు అంటే వాళ్ళకి కలిపిన అంత నెయ్యేసిన అన్నం ఇదంతా తినేసి అసలు మేజర్గా వెయిట్ అప్పుడు పెరుగుతారనమాట, అంత ప్రాసెసింగ్ అయిపోయాక పెరుగుతారు ఉమెన్. సో కొంతమంది పాపం ఇవన్నిటితో ప్రాబ్లం కాకుండా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల, ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంది. సో మన టాపిక్ ఇది కాబట్టి నేను బ్రీఫ్గా చెప్పను. మనం ఒక లైవ్ వెల్నెస్ క్లబ్ జరిగేటప్పుడు అక్కడ టాపిక్లో మనం ఉమెన్ హెల్త్ గురించి కంప్లీట్గా తెలుసుకోవచ్చు. అండ్ గైస్, నేను ప్రతి వీడియోలో చెప్పినట్లే మీరు డిస్క్రిప్షన్ బాక్స్ని ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. అండ్ మీకు నా డైలీ అప్డేట్స్ కావాలి, నా Instagram I D Nalinisree fit mom అని ఉంటుందన్నమాట. అట్ the same time మీకు ఆల్రెడీ కోచెస్ ఉన్నారు, మీ కోచెస్ ఎలా చెప్తే అలా ఫాలో అయిపోండి, ఓకేనా? అండ్ మీరు ఎక్కడెక్కడో ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు, మీరు వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయాలి, fat loss journey, fitness journey ఇవన్నీ స్టార్ట్ చేయాలి, హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్లో మీరు మీ ఫ్యామిలీ ఉండాలి అనుకుంటున్నారు, అప్పుడు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఉమెన్కి కూడా కావాల్సింది మల్టీవిటమిన్ అనమాట, ఓకేనా? మన మల్టీవిటమిన్లో వచ్చేసి eighteen types of vitamins minerals దొరుకుతాయి. అండ్ నా సప్లిమెంట్ బాక్స్లో కూడా మల్టీవిటమిన్ అనమాట, మిస్ అవ్వకుండా ఇది నేను తీసుకుంటూ ఉంటాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మీరు మల్టీవిటమిన్ గురించి కావచ్చు, ఈ Supplements గురించి బ్రీఫ్గా తెలుసుకోవాలి అంటే సపరేట్ సపరేట్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మీరు బిలో కూడా బిలో వీడియోస్ కూడా మీరు చెక్ చేయండి, ఓకేనా? మల్టీవిటమిన్తో పాటు హెయిర్, స్కిన్ హెల్దీగా ఉంటాయి, అది కామన్.
అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో హెర్బల్ లైఫ్ లైన్ అంటే మన ఫిష్ ఆయిల్ అనమాట. ఫిష్ ఆయిల్ బెనిఫిట్స్ మీకు తెలుసు. ఉమెన్కి వచ్చేసేటప్పటికి కామన్ మన ఫిష్ ఆయిల్లో యాజ్ యూజువల్ స్కిన్కి కావాల్సినవి, హెయిర్కి కావాల్సినవి ఉంటాయి అన్నమాట. So women health point of వ్యూలో నేను నా సప్లిమెంట్ బాక్స్లో multivitamin and herbal life line at the same time చాలా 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 ఇంపార్టెంట్ అయినది కాల్షియం అనమాట. డెలివరీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత ప్రతి ఉమెన్ కూడా కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సిన సప్లిమెంట్ అనమాట. ఓకే, ఈ కాల్షియం అనేది మాత్రం ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ నా supplement calcium supplements. Okay, and finally అందరి ఫేవరెట్ అనమాట. సో అందరి ఫేవరెట్ సప్లిమెంట్, ఆబ్వియస్లీ నా ఫేవరెట్ కూడా, నేను మా పాప ఇద్దరం కూడా తీసుకుంటాము డైలీ ఒకటి ఉమెన్ చాయిస్ అనమాట. ఉమెన్ చాయిస్ని మన డైలీ షెడ్యూల్లో కనుక సప్లిమెంట్ని యాడ్ చేసుకుంటే ఇంత బ్యూటిఫుల్ చేంజెస్ వస్తాయి అనేది ఆఫ్టర్ ట్వంటీ వన్ డేస్ తర్వాత ప్రతి ఒక్కరూ చూస్తారనమాట. సో అందుకే ఉమెన్ చాయిస్ కంపల్సరీ నా సప్లిమెంట్ బాక్స్లో ఈ ఫోర్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మిస్ అవ్వకుండా నేను చూసుకుంటాను. గైస్, ఈ వీడియో చూసిన ప్రతి ఉమెన్ కూడా మీ హార్మోన్స్ కానివ్వండి, మీ ఫిట్నెస్ కానివ్వండి, మీ హెల్త్ కానివ్వండి, మీ హెయిర్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, అన్నీ కూడా మీరు హెల్తీగా మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇవి యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి నేను యాడ్ చేసుకున్నవన్నమాట. ఇప్పుడు చెప్పిందంతా కూడా పర్సనల్, నేను నా కోసం ఎందుకు తీసుకుంటున్నాను అనేది నేను క్లియర్గా మెన్షన్ చేశాను. సో మన డైలీ రెగ్యులర్ షెడ్యూల్లో చా కొన్ని ఫుడ్స్ తినగలుగుతాం, కొన్ని ఫుడ్స్ తినలేము అనమాట. సో మనం ఇంత బిజీ బిజీ రొటీన్లో అన్నీ వెతుక్కొని వెతుక్కొని తీసుకునే పని లేకుండా చక్కగా ఈ ఫోర్ సప్లిమెంట్స్ అలా వేసుకొని ఇలా హ్యాపీగా బిందాస్గా ఉండొచ్చు అనమాట. సో దీంతో పాటు ట్వంటీ పర్సెంట్ ఫిట్నెస్ ఏదైతే ఉందో డేలో ఫార్టీ మినిట్స్ మినిమం వర్కౌట్ చేయటం అనేది అసలు మిస్ అవ్వద్దు. మీ షెడ్యూల్ దాంట్లో కంపల్సరీ వర్కౌట్ ఉండేలా చూసుకోండి. బాడీ ఫ్లెక్సిబిలిటీకి కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్కి కానివ్వండి, స్వెట్ బయటికి రావడం వల్ల కూడా ఫేస్లో గ్లో పెరుగుతుందన్నమాట, బ్లడ్ సర్క్యులేట్ అవ్వటం వల్ల. సో వర్కౌట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు. మినిమం వీక్లో ఫైవ్ డేస్, డేకి ఫార్టీ మినిట్స్ ఉండేలా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. Okay, and thank you so much guys. And మీ నా డైలీ అప్డేట్స్ కావాలి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి.